ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీ మనసులో ఉన్నటువంటి ఎటువంటి కోరికైనా సరే భగవదానుగ్రహం వల్ల నెరవేరాలి అనంటే మీరు చేయాల్సింది శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి శనివారం సాయంత్రం పూట ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి అక్కడ నువ్వుల నూనెతోటి దీపారాధన అనేది చేసి మరమరాలు మరమరాలు అంటాము, తెలిసే ఉండొచ్చు, కొంతమంది బొరుగులు అంటారు, మరమరాలు అంటాము. ఆ మరమరాలు బెల్లము కలిపి కొన్ని తీసుకుని వెళ్ళి ఆంజనేయ స్వామి వారి దగ్గర నైవేద్యం పెట్టించి అది మీరు ప్రసాదం కొంచెం స్వీకరించవచ్చు. వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదాన్ని పంచేసేయండి, మొత్తం ప్రసాదం పంచేసేయండి. ఆ విధంగా ఎప్పుడైనా సరే అడపాదడపా ఒక శనివారం నాడు చేశారు అంటే మీ మనసులో ఉన్నటువంటి ఎటువంటి కోరికైనా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వలన నెరవేరుతుంది. చక్కగా అక్కడ కూర్చొని ప్రశాంతంగా హనుమాన్ చాలీసా చదవండి. హనుమాన్ చాలీసా కూడా ప్రశాంతంగా కాసేపు కూర్చొని చదువుకోండి నాన్న. దీనివల్ల ఎటువంటిదైనా సరే మన మనసులో ఉన్నటువంటి సంకల్పము, కోరిక అనేది స్వామివారి అనుగ్రహం వలన నెరవేరుతుంది. ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయి, సందేహం ఉంది, మా వల్ల కావట్లేదు అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. అలాగే vijayamargam మాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను. ఆ vijayamargam మాల కూడా చక్కగా అది కలెక్ట్ చేసుకున్నారు అని అంటే ఎవరికి ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యలో నుంచి కొంచెం ఉపశమనం అనేది కలుగుతుంది. సో vijayamargam మాల అనేది కలెక్ట్ చేసుకున్నానా. అలాగే దృష్టి దోష నివారణకి శక్తి కంకణము అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటా. ఆ శక్తి కంకణము అనేటువంటిది కూడా ధరించటం వలన, చేతికి ఆ శక్తి కంకణం ధరించడం వలన వివాహం లేట్ అవుతున్న వారికి సకాలంలో వివాహం కుదురుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి మంచి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావడం విషయంగా కావచ్చు, స్వగృహ విషయం కావచ్చు, అసలు నరదృష్టి నరఘోష ఏడుపు తొలగిపోతేనే ఏ పనులైనా సజావుగా ముందుకు సాగిపోతాయి. కాబట్టి మీరు దైవిక వస్తువులు ఎన్నో ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి నాన్న. అయితే కొన్ని నేను ఇక్కడ తెలియచేస్తూ ఉంటాను. దైవిక వస్తువుల్లో భాగంగా చక్కగా శక్తి కంకణము అనేది కలెక్ట్ చేసుకోండి. vijayamargam మాల అని చెప్పేసి ఎప్పుడు తెలియచేస్తున్నా vijayamargam మాల కూడా ఆఫీస్కి డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. రాలేకపోతే పోస్టల్ సౌకర్యం ద్వారా అయినా సరే తెప్పించుకోవచ్చు.